హాయ్ హలో అండి, welcome to the my channel. ఈరోజు మనం ఆలు పరోటా చేసుకుందాం. ఫస్ట్ ఉడకబెట్టిన బంగాళదుంపల్లో ఉల్లిపాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు, తగినంత కారం, చిటికెడు పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కోసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకొని మనం చపాతీ పిండి కలిపి పెట్టుకోవాలన్నమాట. చపాతీ పిండి కలిపి పెట్టుకొని ఇది మొత్తం మెత్తగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని మనం కలిపెట్టుకున్న చపాతీ ముద్ద తీసుకొని కొంచెం పిండేసి చపాతీలాగా చేసుకోవాలి. ఫస్ట్ రౌండ్గా చపాతీలా చేసుకొని ఆ తర్వాత ఈ ఈ ఆలు మిశ్రమం అందులో పెట్టి మొత్తం క్లోజ్ చేసేసి మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకొని ఏదైనా వేసుకొని మంచిగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కర్రీ కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. కాల్చుకొని మనం వేడి చేసి పెట్టుకున్న పెనం మీద వేసుకొని ఒకసారి అటు ఎంత పలుచగా వచ్చింది చూసారా, అటు ఇటు కాల్చుకొని నెయ్యి చేసుకు నెయ్యి వేసుకొని కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఈజీగా చేసుకున్న ఆలు పరోటా ready. Please subscribe my channel, అలాగే లైక్ చేయండి. Thank you for watching.